అయ్యా ఆనందరావు గారు వచ్చినారు.
ఆనందరావా? ఓరి నాయనోయ్, ఏంటయ్యా అవతల కొంపలు మునిగిపోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ కూర్చున్నావు.
Seventy four seventy five. ఏమైందండి?
ఏమైందంటే వాడు వచ్చేసాడు.
ఎవడండి?
అదే మీ ఆనందరావు అంకులు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏం చేస్తా ఉంటావేటయ్యా, గోడ దూకి పారిపోవడమే.
పారిపోతే మరి పూజ సంగతి?
పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసాను, నేను వెళ్ళిపోతా.
ప్రణీత్ బాబు, పెద్ద ఆయన మిమ్మల్ని రమ్మన్నారండి.
మిమ్మల్ని రమ్మంటున్నానంటే వెళ్ళండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారంట.
మాకు వినపడింది లేండి, పదండి.
అయితే పదండి.
బాబు ప్రణీత్, ఈయన
తెలుసండి, మా తాడిపత్రి ఆనందరావు అంకుల్. నమస్తే అంకుల్.
నమస్తే.
ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు, సర్వేయర్ ఆనందరావు. ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను.
పరిచయం చేసేలోపు ఏదో కంగారు ఎందుకు?
అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకుల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను.
ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది, వాడు సన్నగా రివటలా ఉంటాడు.
బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా?
ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవను.
దానికేం భాగ్యం, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు, కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
నోరు తిన్నగా ఉండదా?
హలో, నేను రా చెంగల్రాయుడిని మాట్లాడుతుండా.
అరే చెంగల్ రాయుడు, ఇన్ని దినాలు కాదు వచ్చినానా, ఏంట్రా సంగతులు?
ఏంలే ఆనందరావు, మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి చాలా గొప్పోడైనాడు.
గట్టనా? ఎవరిది?
నువ్వే మాట్లాడు.
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను. బాగున్నారు అంకుల్?
మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానివి నువ్వు?
అలాంటి విషయాలు ఫోన్లో చెప్పకూడదు అంకుల్.
ఎందుకు చెప్పకూడదు?
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నారండి, ఎలా చెప్పరండి?
చెప్పాకు చెప్పాకు.
నేను చెప్పను నేను చెప్పను. ఓహో, ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా? అలా అడిగారు, బాగుంది, చెప్తాను.
అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి?
నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకుల్. ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను. దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి. పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది, మీరే జాయిన్ అవ్వచ్చు కదా, పైగా పైసా పెట్టనక్కర్లేదు. ఏమంటారు?
నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్?
అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం.
చెప్పొద్దంటిని.
హలో,
ఏంటి బాబిది, అన్నీ ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి?
అంటే మా ఊరోడే కదా అని.
వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగులు ఊరి ఫీలింగులు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం. మంచి మనుషులు ముఖ్యము, చెప్పురా.
అవును ప్రణీత్ బాబు, వీళ్ళు చాలా మంచి మనుషులు, వీళ్ళకే ఫిక్స్ అయిపోదాం.
సరే ప్రసాద్ గారు, మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకుందాం.
ఇది బాగుండాలి. డై అబ్బిని దొలకపోయి అమ్మలు తాగించిరా పో పో, బాగుంటా తాగిరా పో.
రండి బాబు, దయచేయండి.
నేను ఏడుస్తానా? అది మోగుతాను చూడు.
ఒరే రాయుడు, ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది. ఓసారి మా వాడికి.
ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్టవుద్ది.
చూసారా, మళ్ళీ ఆనందరావు పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను.
గొప్ప పని చేసావులే.
ఇదే మీది చిరాకు, ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు.
ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టావంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను. తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి.
నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఈ ఇంటి ప్లాన్ కావాలి.
ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ?
పని అయ్యాక చెప్తాను.
వెంకటరమణ
ఇప్పుడే క్లియర్ చేస్తాగా. ఇదిగో ప్రసాద్, ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు, నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు, ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు. ఏంది నీ లెక్క?
లెక్క లేదు బొక్క లేదు. మనిషి అన్న తర్వాత బోళ్ళ నిక్నేములు ఉంటాయి. మహేష్ బాబు నాని అంటారు, అల్లు అర్జున్ బన్నీ అంటారు, అంతెందుకు నిన్ను చిన్ని అంటారు.
నిజమే ప్రసాద్, నువ్వు అన్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి. ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గాని పవన్ కళ్యాణ్ అనంగా, అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా. నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ ఎతవల్లాగా అనర్జుకేటెడ్ కాదురా. మరగుచ్చదవా, మొదలచ్చి పెదవా, పింజారి ఎదవా, నెల తక్కువ ఎదవా నువ్వు.
ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతానేంటండి?
ఆయన తిట్టేది నన్ను కాదు. ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు.
ఓహో, ఇది ఒకటి ఉందన్నమాట.
అచ్చోసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ ఎదవా, సన్నాసేదవా. నవ్వుతావేంట్రా? నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు నిన్నేరా.
నన్నా?
లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా, అడుగుతే ఎదవా.
ఏమండి, మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి. కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు.
అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా, వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి. ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే.
చేయండి.
చేయి చేసుకున్నాననేగా పిచ్చి సన్నాసి.
ఎందుకు?
ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను. ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది. అంతా మీ వల్ల, అంతా మీ వల్ల సార్.
అరుపులేంటే ఎవడన్నా చూస్తాడు. పదవయ్యా బాబు, పద.
సూపర్.
అదే.
మాంసం కోరలేదా?
లేదురా, ఇవాళ నాన్ వెజ్ వండకూడదు, పూజ చేసాం.
నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నానా?
అది కాదు నాన్న, ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అది
నేను తిన్ను. నువ్వే తిను. ఛీ!
అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు?
ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడి కోపం.
అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది.
వాడినని ఏ లాభం, ఇంట్లో మగాళ్ళంతా ఇంతే. నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది. కానీ వాళ్ళకి అవేం అర్థం కావు.
చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో. అమ్మని తిడతాడా దరిద్రుడు.
ఈ ఇడియట్ సంగతి వదిలేయ్. ఇలాంటప్పుడు షారుఖ్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా?
ఏం చేస్తాడు?
ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోంచేస్తాడు.
అది షారుఖ్ చేస్తాడు.
మరి వెంకీ ఏం చేస్తాడో
చూడు.
కడుపులో మండిపోతుంది తాత.
నాకు మొత్తం మండిపోతాంది. ఏడు సాకు, సత్తిగాడు మిలిటరీ హోటల్ పోయినాడు కదా, యాదవ్ ఒకటి తెస్తాడులే.
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు అంకుల్, మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా, ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి. వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్. పండగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంతకు వాళ్ళ అబ్బాయి కంచం నేలకేసి కొట్టేశాడు. సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్. అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను. అరే డౌట్ ఎందుకు అంకుల్, చెప్తున్నాను కదా, నైంటీ పర్సెంట్ మీకే ఉంటుంది.
రామానుజం, ఆడు చూడడం మనం వండేసుకుని అతనేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు, మేనర్స్ లేని అదవును.
మీ టచ్లో ఉండండి, ఉంటాను.
కర్మ కర్మ, తిండిపోతున్నా ఎలా మొత్తం గబ్బు లేపినావు. ఒక్క పూట ముక్క తిరగకపోతే సచ్చావా?
నా గోల ఎందుకు, ముందు ఏం చేయాలో ఆలోచించు.
ఈ స్వీట్ వేసుకోండి మాయా.
ఈ రోజు అన్ని తింటా. పోయమ్మ పోయ్.
తిను తిను, మొహమాట పడకుండా తిను, బాగుంటుంది తిను.
మీరు కూడా కూర్చోపోయినారా? టైం ఎంత చూడి.
నేను తర్వాత చేస్తానులే
తాతగారు.
నువ్వెప్పుడు వచ్చినా అబ్బి?
మీరు కార్తీక సోమవారం చేసుకుంటారా?
ఓకే, ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం, బిల్లు పెట్టేస్తాం, అట్లా దద్ద చేసుకుంటాం, అట్లా వేయించుకుంటాం.
అమ్మా పండుగని తెలియక మాంసం అడిగాను, సారీ అమ్మా.
పర్వాలేదురా, తినో.
ఇదేంటి తాతగారు ఫోటోకి తినిపిస్తున్నారు?
ఫోటో కాదబ్బి, పోయిన నా పెళ్ళాంగి పెట్టి ఆమె ఎంగిల్లేం తింటాడ. ఫారిన్ నుంచి వచ్చినావు కదా, మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే.
భలేవారే, మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు అంకుల్కి ఫోన్ చేశాను.
నువ్వు జాంకులు ఆ అప్పకు ఫోన్ చేయకు, ఏమన్నా ఉంటే మాతో చెప్పు, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా.
నువ్వు కూడా భోంచేయి రా బాబు.
నేను తర్వాత చేస్తా. చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను?
Thanks అండి.
మనలో మన thanks ఏంటండి, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా. చూడండి.
ఏంటండి ఇది?
అక్కడ భార్య భర్తలు భోంచేస్తున్నారు కదా, మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి భోంచేద్దాం.
అది
అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు.
పూజ,
ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు. ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే. తినండి.
ఏమ్మా పూజ, బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు ఆ వెంకీగాడు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి?
అది కాదు మావయ్య, అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
నాలుగు రోజులు ఓపిక పట్టమ్మా, మన పని అయిపోయిన తర్వాత వాడిని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం.
సరే, అకౌంట్స్ లో
తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి?
జరిగింది ఏదో జరిగిపోయింది, కొంచెం ఓపిక పట్టు, అంత అంత మంచిగా జరుగుద్ది.
పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా? ఏం పని అబ్బా?
ముందు మనం పని చూసుకుందాం సార్.
తప్పుకో బావా.
ఒక ముద్దిస్తే తప్పుకుంటా.
ఏంటి బావా అసహ్యంగా? తప్పుకో.
అసహ్యం ఏంటి? నేను కాబోయే మొగనే కదా.
వదులు బావా.
పోతుందా?
వదులు బావా.
భద్రప్ప, రేయ్ భద్రప్ప,
వదులు.
ముసలోడు ఒకడు.
దరిద్రుడు. మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు, వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి, ఏదో లెఫ్ట్ లెగ్ తందాం.
ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తంతానన్నాడు, ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తంతానంటున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్.
నీ పిండా కూడా అది కాదు. సంథింగ్ is going wrong, ఏదో జరుగుతుంది. చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా. దొరికింది.
ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం. ఏమలుడు?
అంతే మామ.
అది
ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది, ఆడంగులతో ఆ భోజనాలేంది బావా?
లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్లో మాట్లాడతా అంటే ఇన్నే.
ఏది ఈ ఫోన్లో?
అవ్వంటే
బావా, మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా?
ఏంద్రది?
ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది. అంటే పాడైంది. నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. ఏ రామానుజం?
అవును సార్.
చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం, దాన్ని మీరు నమ్మటం, వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు.
బాబాయ్, ఏంది నువ్వు అనేది?
నిజం కావాలంటే చెక్ చేసు.
నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్, అదే ఆ సౌండ్.
కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి?
ఏం వాయిస్ మార్చి మాట్లాడతానని?
మార్చి మాట్లాడడం ఏంటి?
అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్. ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్?
చెప్తాను కానీ పక్కన ఏదో లేరు కదా.
ఏ ఎదవలు అంకుల్?
వాళ్ళే, ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ.
పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్.
పాపమా? వాళ్ళ ముఖం చూస్తేనే పాపం. నీకు తెలియదేమో, ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్, ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా. పరాయాళ్ళ సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు. వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఒరే ఆనందరావు!
ఏమైంది ప్రణీత్ బాబు?
నేను ప్రణీత్ బాబుని కాదురా, సెంగల్ రాయని మామని. కనిపెట్టలేకపోయినావులే. ఇంకొక
పూజ గారు, ఏమి లేదు, మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు. అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారనుకోండి, వాళ్ళు రిలాక్స్ అవుతారు, మనం ఎస్కేప్ అవుతాం. ఏం ప్రసాద్ గారు?
అంతే.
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 ఈ పదివేలేమిరా?
వాళ్ళకి పేమెంట్ ఏదో నేను తిన్నట్టు మాట్లాడతావింది.
చిన్ని గారు, కాసేపు అకౌంట్స్ పక్కన పెట్టండి. తెల్లారితే శుభకార్యం. అక్కడ ఏమైనా పెళ్లి కూతురు ఏడు మొహం పెట్టుకుంది, ఇక్కడ ఏమైనా పెళ్లి కొడుకు మాడు మొహం వేసుకున్నాడు. అదే మా ఆనందరావు అంకుల్ అయితే.
మాటికి వాని ఊసేందుకు బాబు?
అది కాదు అంకుల్, శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుపు మొహాలు వేసుకుని ఉంటే దరిద్రం. మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం.
అట్లా ఏం కాదులే బాబు. ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు.
సందడి సందడి చేయాలి.
అంతే కదా, నువ్వెట్లా చెప్తే ఎట్లా చేస్తావు.